అందరికీ నమస్కారం. నేను మీ V S B A I anchor Srivani. Rajamahendravaram రూరల్లో దివంగత జక్కంపూడి డెబ్బైవ జయంతి సందర్భం వేమగిరిలో వెలుగుబంటి వెంకటాచలం ఆధ్వర్యంలో మూడు వందల మందికి, దోసాలమ్మ కాలనీలో పల్లా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నూట యాభై మందికి, బుర్రిలంక, కడియపులంకలో కొత్తపల్లి శివాజీ, కొత్తపల్లి మూర్తి, తడాల చక్రవర్తి జేసీఎస్ ఆధ్వర్యంలో రెండు వందల యాభై మందికి నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. బుర్రిలంకలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు రెండు వందల మంది నుండి రక్తాన్ని సేకరించి అన్నదానం నిర్వహించారు. ఆయా గ్రామాల్లో గల జక్కంపూడి విగ్రహాలకు తూర్పుగోదావరి జిల్లా వైకాపా అధ్యక్షుడు Rajanagaram M L A Jakkampudi Raja, Rajahmundry rural coordinator Chandana Nageshwar, ఉభయ గోదావరి జిల్లాల యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్లతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడారు.
కొంతకాలం ఎక్సైజ్ శాఖను అత్యంత సమర్థవంతంగా నిర్వహించినటువంటి వ్యక్తి స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఆయన వాస్తవంగా ఆరోగ్యం దెబ్బతిన్న రోజుల్లో కూడా అనేక ఒత్తిళ్లు ఢిల్లీ నుంచి వచ్చిన ఢిల్లీ వెళ్ళి ఫిర్యాదు చేసేవారు. ఏమండి, ఆ జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి ఆరోగ్యం బాగోలేదండి, బాగోపోయినా రాజశేఖర రెడ్డి గారు ఆయన క్యాబినెట్లో పెట్టి ఆయన్ని కొనసాగిస్తున్నాడు అని. కానీ రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఇవాళ పార్టీ రావడానికి, నేను ముఖ్యమంత్రి కావడానికి ఆయన ఎనలేని శ్రమ ఉంది. ఏదో ఆరోగ్యం బాగుపో బాగుపడ బాగుపో బాగుండకపోవచ్చు, అయినా ఆయన మంత్రిగా కొనసాగిస్తాను, నా అధికారం ఉన్నంత వరకు కూడా ఆయనే మంత్రిగా ఉంటాడు అని ధైర్యంగా చెప్పినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మనం చేస్తున్నాం. ఎందుకంటే నమ్మ